Hello everyone, welcome back to Ishika Advaita vlogs. ఈ వ్లాగ్లో వచ్చేసి ఘాటి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళామన్నమాట. బెంగళూరు వెళ్ళి వదిన వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. సో చాలా డేస్ అయింది వెళ్ళి, పోస్ట్ చేయాలనుకుంటే కొంచెం లేట్ అయిపోయా. సో ఇవాళ పాసిబుల్ అయింది అనమాట. ఇంకా బేసిక్గా ఎప్పుడైనా కానీ నేను బెంగళూరు వెళ్తే నా ఫేవరెట్ వచ్చేసి పాయసం అనేసి మా వదిన కంపల్సరీ చేస్తుంది. మామూలుగా అయితే సగ్గుబియ్యం పాయసం చేసేది, సగ్గుబియ్యం ప్లస్ సేమియా. నేను ఓన్లీ సేమియా మాత్రమే తింటాను. సో ఈసారి సేమియా నా కోసం మాత్రమే చేసమాట స్పెషల్గా. ఇంకా బా చాలా బాగుండింది పాయసం అయితే, సూపర్ టేస్ట్ ఉండింది. వెరైటీగా ట్రై చేసిందంట, మొత్తం మిల్క్లోనే యాడ్ చేసేసేది, కొత్తగా చెప్పింది, బట్ బాగుండింది పాయసం అయితే. ఇంకా మరుసటి రోజు మార్నింగ్ మేము సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళాలనేసి ముందుగానే ప్రిపేర్ అయినాము. దానికోసం వచ్చేసి రెడీ అయిపోయినాము హాల్లోనే అంతా. ఇంకా వదిన లేట్ అయ్యేసరికి కొంచెం వదిన కోసం వెయిట్ చేస్తున్నాము. ఫైనల్గా వదిన వచ్చేసింది, ఇంకంతా స్టార్ట్ అయిపోయిందనమాట. ఆ గ్యాప్లో ఖాళీగా ఎందుకు ఉండేదని కొన్ని క్లిప్స్ యాడ్ చేసుకుంటూ వచ్చాను నేను, ఫోటోషూట్ చేసుకుంటా నేను పిల్లలు స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఇంకా కార్లో ఇంటి దగ్గర నుంచి ఒక ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుందంట ఘాటి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. ఇంకా మాతో పాటు శంకరన్నగానే వచ్చాడనమాట మాతో పాటు. ఇంకా అందరం కార్లో బయలుదేరాము. పప్పీని స్కూల్లోకి వెళ్ళి పికప్ చేసుకొని తర్వాత స్టార్ట్ అవ్వాలన్నమాట. ఇంకా సో పప్పీని పికప్ చేసుకోవడానికి అన్నయ్య వెళ్ళాడనమాట. ఫైనల్గా పప్పీ అయితే వచ్చేసాడు. పప్పీ నేమ్ లక్షిత్ సాయి. మాకు పప్పీ పప్పీ అని అలవాటు అయిపోయింది. పప్పీ మాత్రం పెద్దోడు అయిపోతున్నాడు, నేమ్ మాత్రం అలాగే పడిపోయింది పప్పీకి. పప్పీ ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడంటే, మామూలుగా మేము అంతే చిన్నప్పుడు ఎవరైనా కానీ స్కూల్లో నుంచి ఎవరైనా వచ్చి పేరెంట్స్ అవుటింగ్ తీసుకువెళ్తున్నామంటే ఆ హ్యాపీనెస్ ఎంత బాగుంటుందో కదా అస్సలు. ఇంకా మా వాడు కార్లోనే డ్రెస్ చేంజ్ చేసుకునేసాడు. ఇంకా అంతా స్టార్ట్ అయిపోయింది అనమాట. మధ్యలో కొంచెం లేట్ అయింది, అంటే కొన్ని వర్క్స్ ఉండడం వల్ల వదిన వాళ్ళు బయట వెళ్ళారు, మేమంతా కార్లోనే వెయిట్ చేస్తున్నాము. ఇంకా నేను పప్పీనే కదా వెయిట్ చేసేకి, మాకు చిన్న పాప, పెద్ద పాపను వచ్చేసి ఈసారి తీసుకురాలేదు, స్కూల్ మిస్ అయిపోతుంది. అది కాక చాలాసార్లు అనుకున్నాము బెంగళూరు వచ్చినప్పుడల్లా గుడికి వెళ్ళాలి అనేసి, పాసిబుల్ అవ్వలేదు మాకు. ఎప్పుడు అనుకుంటాము కానీ పోస్ట్పోన్ అవుతా వచ్చింది. ఒకసారి వదినకి హెల్త్ బాగాలేకుండా, ఒకసారి మాకు అన్ఎక్స్పెక్టెడ్గా ఇంటికి రావాల్సి వచ్చి అట్లా కుదరకుండా ఉంటే ఈసారి అందుకనేసి పోతామో పోమో అనేసి ఇషికాన్ని అక్కడే వదిలేసి స్కూల్కి అనేసి మేము బెంగళూరు వచ్చాము. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా కుదిరిపోయింది అనమాట. నైట్ అనుకున్నాము, మార్నింగ్ అంతా బయలుదేరేసి స్టార్ట్ అయిపోయాము జర్నీ. ఇంకా మధ్యలో స్నాక్స్ తింటూ వ్యూ అయితే చాలా బాగుండింది. అంటే మేము ఒక టెన్ థర్టీకి అలాగ స్టార్ట్ అయ్యి ఉంటాము. అర్లీ మార్నింగ్ పోవాలంటే రష్ ఎక్కువ ఉంటుంది. ఇంకా మిడ్ ఆఫ్టర్నూన్ టైంలో వెళ్తే ఫ్రీగా దర్శనం అవుతుంది. అది కాక ఇంకా ఫేమస్ టెంపుల్ కదా, ఎక్కువగా రష్ ఉంటుంది అని చెప్తే కొంచెం అటు ఇటు చేసుకుంటేనే మాకైతే లేట్ అయింది. మిడ్ ఆఫ్టర్నూన్ అయింది, ఒక లెవెన్ ట్వెల్వ్ అట్లా అయింటుంది గుడి దగ్గరికి వెళ్ళే లోపు. ఇది గుడి దగ్గర టెంపుల్ అనమాట. మాకు బాగా నచ్చిందంటే అసలు గుడి దగ్గరికి వెళ్తేనే ఆ రోజు స్టార్టింగ్ ఉంటుంది కదా, అక్కడ పూజ అయితే ఎంత బాగా జరిగిందో. ఇది వచ్చేసి ఘాటి సుబ్రహ్మణ్య స్వామి మెయిన్ గుడి.
స్టార్టింగ్లో వచ్చేసి అవి ఏవో బిళ్ళల్లో అంతా ఇస్తారనమాట. పుట్టలు వేసి మొక్కుబడి చేసుకుంటే మంచిది ఉంటుందనేసి. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి అంటే పాలు కంపల్సరీ కదా. అక్కడికి వెళ్ళిన తర్వాత అదైతే పూజ అయితే చాలా బాగా జరిగింది మాకందరికీ. చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది నాకు. ఈ గుడి కానీ చాలా బాగుంది చూసేకి. ఫస్ట్ టైం నేనైతే చాలాసార్లు అనుకుంటున్నాను, బట్ అన్ఎక్స్పెక్టెడ్ పాసిబుల్ అయిపోయిందో రాగలిగాము. ఇక్కడ ఇంకా మామూలుగా గుడికి వెళ్తే కాళ్ళు కడుక్కుంటాం కదా, ఇక్కడ ఎలా అంటే వాటర్ కిందనే ఫ్లో అయిపోతూ ఉంటుంది అనమాట పైప్స్ ద్వారా. అది చాలా బాగా నచ్చింది అనమాట. మళ్ళీ సపరేట్గా ట్యాప్ తిప్పే పని లేక పక్కన వెళ్ళే పని లేకుండా గుడికి ముందరే స్టార్టింగ్లోనే ఉందన్నమాట. అలాగా ఇది లోపలికి ఎంట్రన్స్ చాలా బాగుంది వ్యూ కానీ అంతా. ఇంకా మిడ్ ఆఫ్టర్నూన్ టైం కదా, అంతగా రష్ లేరు. అది కాక ఆ రోజు మండే వెళ్ళాము, అయినా కానీ అంత రష్ అయితే లేదు. గుడి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉండింది, రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు మధ్యలో అక్కడక్కడ. ఫైనల్గా అయితే వ్యూ అయితే చాలా బాగుంది గుడికి బయట కానీ అవుట్ సైడ్ అంతా లోపల అంతా అంతా కర్ణాటక ఇది కదా, చాలా బాగుంది అనమాట. జనాలు అయితే ఎక్కువ రష్ అయితే పెద్దగా లేదు మేము వెళ్ళినప్పుడు. చాలా ఫ్రీగా దర్శనం అయిపోయింది. మా అన్న వదిన కానీ అన్నారనమాట, ఇంత ఫ్రీగా అయిపోయిందని అసలు ఎక్స్పెక్ట్ చేసి లేదు. లాస్ట్ టైం వాళ్ళు ఎప్పుడో వచ్చింటే కొంచెం అర్లీగా వచ్చినా కానీ లే అంటే రష్ ఎక్కువగా ఉండిందంటే. ఇప్పుడు మేము అసలు మాకు దర్శనం అవ్వదేమో, గుడి క్లోజ్ చేస్తారు అనుకున్నాము. అంత లేట్ అయిపోయింది, మా పన్నెండు ట్వెల్వ్ క్లాక్ పైన అయిపోయింది కాబట్టి అవ్వదేమో అనుకున్నాం, కానీ చాలా ఫ్రీగా అయింది. ఇంకా లోపల వచ్చేసి లోపల గర్భగుడి దగ్గరికి తీసుకెళ్ళాము. మళ్ళీ ఇంకా ఫొటోస్ అలో లేదు కెమెరా అంటే ఎందుకు దేవుణ్ణి ఇది చేసేది అనేసి నేనైతే తీయలేదు. బట్ బయట నుంచి అయితే ట్రై చేసాము. మాకైతే చాలా బాగా దర్శనం అయింది. దేవుడు కూడా చాలా బాగా కనిపించాడు అనమాట. ముందర వచ్చేసి ఒక ఏకశిలా విగ్రహానికి ఫ్రంట్ సైడ్ సుబ్రహ్మణ్య స్వామి ఉంటే బ్యాక్ సైడ్ వచ్చేసి లక్ష్మీ నరసింహస్వామి ఉంటారంట. ఇది ఇక్కడ వచ్చేసి ఫేమస్. మొత్తానికైతే దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఎంత బాగా దర్శనం జరిగిందంటే సుబ్రహ్మణ్య స్వామిది నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అంత బాగా దర్శనం అయింది, ఎంత ఫ్రీగా రష్ లేకుండా ఫ్రీగా చూసాం. ఎంతసేపు కావాలంటే అంతసేపు ఉండి మరీ చూసాం అక్కడ. మేబీ రీకన్స్ట్రక్షన్ చేయడం వల్ల అనుకుంటాను జనాలు పెద్దగా రాలేదు అనేసి. కాకపోతే చూడండి ఫ్రంట్లో కనిపించేదంతా సుబ్రహ్మణ్య స్వామిది, వెనకాల పైన బ్యాక్ సైడ్ ఉండేది నరసింహస్వామిని మిర్రర్ పెట్టి చూపిస్తారంట అలాగా. ఇంకా మేము దర్శనం అయిపోతేనే ముందు పక్క ప్రసాదం తీసుకొని కూర్చున్నాం అనమాట. అక్కడే కాసేపు అంతా ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా కూర్చునేసి మళ్ళీ ఇంకా చూద్దాము, పెద్ద గుడి కదా. ఇంకా మేము ఫస్ట్ టైం కాబట్టి మొత్తం అంతా వదిన వాళ్ళు వచ్చారంట, వదిన వాళ్ళు శంకరన్న వాళ్ళంతా ముందే వచ్చి చూసారంటే ఇంకా మాకంతా అవుట్ వ్యూ అంతా చూపిస్తున్నారు. ఇక్కడ కానీ కొన్ని కొన్ని ఐటమ్స్ అంటే గుడికి వెళ్తే ఇప్పుడు తిరుమల అక్కడ వెళ్తే ఎలాగైతే అన్ని దేవుళ్ళవి ఎంత ఉంటాయో అలాగా ఉందన్నమాట. బాగుంది గుడి.
ఫుడ్ ప్రొవైడ్ చేస్తారని అన్నదాన కార్యక్రమం ఉంది అనేసి మా వాళ్ళకి తెలియదంట. ముందు వచ్చినారు కానీ తెలియదంట. అన్న అయితే అన్నాడు అలాగనేసి. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, చాలాసార్లు వచ్చాము కానీ నాకైతే తెలియదు ఉంది అనేసి, క్లోజ్ అయిపోయింటుందేమో అనుకున్నాను అని అనుకున్నాడంట అన్న. కానీ మాకు తెలీదు. టైంకి వచ్చేసి లంచ్ టైంకి మాకైతే ఫుడ్ లంచ్ అక్కడే చేసేసామన్నమాట. సుబ్రహ్మణ్య స్వామి ప్రసాదం ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉండింది. అన్నకి బేసిక్గా పిల్లలంటే చాలా ఇష్టం, అది ఆడపిల్లలంటే ఇంకా ఎక్కువ ఇష్టం అంట. బట్ వాళ్ళిద్దరికీ బాబులే అయినా కానీ వీళ్ళ పాపను ఎంత బాగా ఎత్తుకుంటాడంటే అది పోదు బట్టిగాడు. ఇంకా మిగతా వాళ్ళు పోయినా కానీ బట్టిగాడు అస్సలు పోదు, చిన్నది కదా, దాన్ని ఎక్కువ ప్యాంపర్ చేస్తారు. నాకు మంచిగా సపోర్ట్ చేస్తారనమాట అన్న వదిన ఇద్దరు ఆ రోజు. ఇక్కడ తీసుకో మంచిగా ఉంటుంది లొకేషను, ఇక్కడ మంచిగా ఉంటాయి అంటే నాకు తెలియదు కదా గుడి మొత్తం చెప్పినారు, ఇచ్చారనమాట. ఇది వచ్చేసి మూల విరాట్ అనమాట. ఫస్ట్ అక్కడ ఉండేదంట దేవుడి విగ్రహం అవి, మళ్ళీ తర్వాత అక్కడ కన్స్ట్రక్షన్ చేసినట్లున్నారు. ఇవి వచ్చేసి నాగ ప్రతిమలు అంతా ఇప్పుడు మొక్కుబళ్ళు ఉంటాయి కదా సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళో, ఎవరైతే మొక్కుబళ్ళు చేసుకొని ఉంటారో అవంతా వాళ్ళంతా వాళ్ళ మొక్కు తీర్చిన తర్వాత జంట నాగుల్ని అక్కడ ప్రతిష్ఠిస్తారంట. మొత్తం అంతా నాగరాళ్ళే. నేను ఇదైతే ఫస్ట్ టైం చూసినాను, ఇట్లా ఉంటుంది అనేసి నాకైతే తెలీదు, ఇక్కడికి వచ్చినాకే తెలుసు. ముందైతే చెప్పారు బ్రీఫ్గా, మా వదిన ముందుగానే చూపించేసింది అనమాట విజువల్స్ అన్ని ఐడియా. అంటే మనం ఎక్కడైనా వెళ్ళాలంటే ముందుగానే ప్రీ ప్లాన్డ్గా ఉండి ముందే చెప్పేస్తుంది అనమాట, అవి అవి ఇక్కడ ఇలా ఉంటుంది అలా ఉంటుంది అనేసి. మా పప్పి అంతా రూట్ అంతా చెప్తూ ఉంటాడు మ్యాప్తో చూసుకునేసి. ఇంకా నేను ఫస్ట్ టైం ఇవంతా చూసిండేది, నేను చూసాను, మహి కానీ చూసాడేమో తెలియదు నాకైతే. నాకైతే ఫస్ట్ ఎక్స్పీరియన్స్. ఎంత పవర్ఫుల్ అంటే చాలా పవర్ఫుల్ అంటే, అండ్ మామూలుగా ఇక్కడ విగ్రహాలంతా ప్రతిష్ఠిస్తారు కదా వాళ్ళు, ఎవ్రీ ఇయర్ నాగపంచమికి నాగుల చవితి రోజు వచ్చి ఇక్కడ మళ్ళీ వాళ్ళ విగ్రహాలు తెచ్చుకుని పూజించింటారు కదా, వాళ్ళు ప్రతిష్ఠించిన విగ్రహాలన్నిటికీ పూజ చేసుకునేది. అంటే వాళ్ళ శక్తి మేర కోరికలకు నెరవేరిన వాళ్ళందరూ వచ్చి ఇక్కడ వచ్చేసి ఇలాగ విగ్రహాలను ప్రతిష్ఠిస్తారంట. ఈ పక్క రావి చెట్టు ఉంది, ఇటు పక్క అంతా నవగ్రహాలది. ఇక్కడంతా మొత్తం అన్నీ నాగ నాగరాళ్ళే అన్నమాట. ఇంకంతా సుబ్రహ్మణ్య స్వామి గుడి అంటే ఇంకా నాగ నాగపాముల రిలేటెడే కదా. సో చాలా బాగుంది గుడి అయితే చూసేకి. ముందర ఫ్రంట్ బ్యాక్ అంతా సరౌండింగ్స్ అంతా నీట్గా, ఇదంతా మొత్తం చుట్టుపక్కల సుమారుగా ఎంత ఉన్నాయంటే చాలా పెద్ద గుడి. గుడి లోపల ఫ్రై లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మధ్యలో రూట్ ఉంటే ఈ పక్క అంతా ఇలాగా నాగరాలను వచ్చేసి ప్రతిష్ఠించారు. అంటే ఎంత పవర్ఫుల్, ఎంతమంది కోరికలు నెరవేరింటే వాళ్ళు అలాగ చేసుకుంటారు.
సో చాలా పవర్ఫుల్ గాడ్ అనమాట సుబ్రహ్మణ్య స్వామి కూడా ఇక్కడ. ఇంకా ఇక్కడ వచ్చేసి కోతులు ఎక్కువ ఉన్నాయి. ఇంకా గుడి లోపల వచ్చేసి ఒక సైడ్ వినాయకుని స్వామి టెంపుల్, శివుని టెంపుల్, అలాగే పార్వతీమాత అంతా సపరేట్ సపరేట్గా చిన్న చిన్న గుళ్ళలాగా ఉన్నాయి లోపలంతా. ఇవి నాగరాళ్ళు. ఇంకా ఆ ప్లేస్ ఈ మొత్తం అంతా ఇక్కడ కనిపించే సరౌండింగ్స్ అంతా కానీ నాగరాళ్ళే మొత్తం అందరూ ప్రతిష్ఠించినవి. ఇంకా అటుపక్క లాడ్జ్ వరకు ఉన్నాయి చాలా. ఇక్కడికి ఇషికాని అయితే నేను నిజంగానే మిస్ అయిపోయాను. నాకు చాలా మళ్ళీ అనిపించింది అనమాట, అయ్యో పాపని తీసుకొచ్చి చాలా బాగుండింది కదా అనేసి, ఇషిక ఒకటి మిస్ అయిపోయింది అనేసి. బేసిక్గా ఇషికాకు ఒకసారి హెల్త్ బాగాలేదంటేనే అప్పుడు అనుకున్నాను ఎలాగూ బెంగళూరు వస్తాం కదా, మా వదిన చెప్పింటే సరే వెళ్దాము అనేసి. చెవు నొప్పి అంటే చిన్న పెద్ద పాప, ఆ పాప కోసం అనుకున్నాను. బట్ ఇషికాని అయితే వెళ్ళామేమో అనే ఉద్దేశంతో వెళ్ళాము, అంటే గుడికి పాసిబుల్ అవుతుందో లేదో అనేసి. పాసిబుల్ అయిపోయింది, గుడికి అయితే వెళ్ళేసి వచ్చేసాము. మంచిగా దర్శనం అయింది, చాలా అంటే చాలా బాగా దర్శనం అయింది మొత్తం అంతా. కొంచెం ఫీలింగ్ ఏమంటే ఇషికాని తీసుకెళ్ళింటే ఇంకా బాగా హ్యాపీగా ఉండింటాను కదా, అంటే నాకు మనసుకి ఇంకా ఫుల్ సాటిస్ఫై అయింటానేమో అనే ఫీలింగ్ వచ్చేసింది. బట్ ఓవరాల్ అయితే నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇలాగా ఫస్ట్ టైం నేనైతే ఇన్ని నాగురాళ్ళు ఇంత పవర్ఫుల్ దేవుడిని చూసిండేది. ఇంకా గాడ్ ఇంకొకే సుబ్రహ్మణ్య స్వామి ఇంకా పవర్ఫుల్ అంట, అంటే అది ఇంకా కొంచెం లెంత్ ఏమో ధర్మస్థలం అటుపక్క ఉంటుంది అని చెప్పా. ఏవైనా మనం అనుకున్నవి జరగదు అనుకున్నప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని జరిగిపోతాయి కదా, అందులో ఇది ఒకటి అనిపించింది నాకు. లాస్ట్ టైం ఒక త్రీ టైమ్స్ ఏమో వచ్చింటాము అదే పనిగా గుడికి వెళ్ళాలి అనేసి, కానీ మాకు అప్పుడు కుదరలేదు. ఈసారి అయితే అవుతుంది, లేకపోతే లేదేమో, అంటే not compulsory. వచ్చాము అన్ఎక్స్పెక్టెడ్గా అనుకునేసాము, అప్పటికప్పుడు బయలుదేరి వచ్చేసామన్నమాట. దర్శనం కానీ చాలా సూపర్గా జరిగింది. మళ్ళీ పాసిబుల్ అంటే మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను నేనైతే. అంత బాగుంది వ్యూ చూసే కానీ గుడి అట్మాస్ఫియర్ అంత పీస్ఫుల్గా ఉంటుంది మామూలుగానే టెంపుల్ అంటేనే కదా. సో ఇక్కడ మేము వెళ్ళిండేది ఘాటి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అయితే చాలా బాగుండింది. ఇంకా మాకు వచ్చేసి ఇక్కడంతా పిక్స్ తీసుకుంటుంటే కోతి అయితే మా వెనకలే మా చుట్టుపక్కలే ఉంది. ఇంకా కొబ్బరికాయలు అంతా కొట్టింటాం కదా వాటి కోసం వచ్చేసి ఈ అక్కడంతా అవి మేకలు చుట్టుపక్కలంతా వచ్చేసి మొత్తం అంతా పల్లెలాగా ఉంటుంది బయట అంతా చూసేకి, పీస్ఫుల్గా ఉంటుంది బాగా. సో అలాగా దర్శనం అయిపోయాక అనమాట బయట వచ్చేసాం మేమంతా చూసుకునేసి నీట్గా. బయట కార్ పార్క్ చేసిన, అది ఎండకి కార్ పార్క్ చేసేసరికి హెవీగా ఉం వేడిగా ఉండే, కాలిపోతూ ఉండే. ఇంకా మేము బయట నిల్చొని కొంతసేపు అట్లా ఇట్లా తిరుగుతూ నేచర్ని ఎంజాయ్ చేసిన తర్వాత కార్ కూల్ అయ్యాక మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసామన్నమాట. ఈ మేక ఎందుకు మా పక్కనే ఉందంటే మా వదిన గ్రీన్ కలర్ శారీ వేసుకొచ్చింటే అవి ఆకులు ఉన్నాయి, ఫ్లవర్స్ లాగా అవి. సో అవి ఆకులు అనుకునిందేమో నాకు తెలిసి ఆ మేక, అందుకే అటు చుట్టూ తిరుగుతూ ఉండే. ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది కదా జర్నీలో వచ్చేసి మేము అంతా మధ్యలో చెరుకు రసం తాగేసి వచ్చేసాము. ఇలా ఘాటి ట్రిప్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye bye.